జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించామని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. హైదరాబాద్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన ప్రచార వ్యూహాలపై పార్టీ నేతలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రామచంద్రరావు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలను ఎలా తిప్పికొట్టాలనే దానిపై సమావేశంలో చర్చించామన్నారు. ఈ నెల 21న బీజేపీ అభ్యర్థి నామినేషన్ వేయనున్నారని తెలిపారు.
కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో సమీక్షా సమావేశాన్ని, ఎన్నికల్లో గెలవడానికి కావాల్సినటువంటి వ్యూహాన్ని నిర్దేశించుకోవడం కోసం అందుబాటులో ఉన్నటువంటి నాయకులందరితో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక భాగ్యనగరం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, భాగ్యనగరం బాగుండాలంటే, భాగ్యనగరంలో ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే భాగ్యనగరంలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచించాలని సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం.